Hello friends, welcome to Amma Magical Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న రెసిపీ
అరటికాయలతో నేనైతే రెండు రకాల స్నాక్స్ అయితే చేశానండి. ఈవినింగ్ టైం చేసుకోవడానికి చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ.
బజ్జీ ఈవినింగ్ టైం స్నాక్స్లో ఈ బజ్జీలు వేసుకోండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈజీగా కూడా చేసుకోవచ్చు కదా. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ఫస్ట్గా ఒక అరటికాయ తీసుకోవాలి. పచ్చి అరటికాయ, Raw Banana అంటారు కదా, దాన్ని తీసుకోవాలి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. దీనికోసం ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి, రెండు స్పూన్లు బియ్యపిండి, సాల్టు, కారము, కొంచెం వంట సోడా, పావు టీ స్పూన్ వంట సోడా, వాము, పసుపు. ఇవన్నీ ముందుగానే తీసుకొని రెడీగా పెట్టుకోండి. బియ్య పిండి అనేది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు అరటికాయని తీసుకుని రెండు వైపులు ఇలా కట్ చేసుకుని అరటికాయని పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న తర్వాత ఇవి బజ్జీలు, మిరపకాయ బజ్జీల కన్నా కూడా అరటికాయ బజ్జీలు ఈజీగా వేసుకోవచ్చు. చాలా తొందరగా కూడా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేయండి. చూసారు కదా, ఇలా తొక్కు పైన పీల్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని వాటర్ పోసుకుని ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఈ బనానా ముక్కలు అనేవి మనకి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి, అందుకని చెప్పి ఇలా సన్నగా కట్ చేసుకోండి బనానా ముక్కలు అనేవి. ఇలా అరటికాయ ముక్కల్ని సన్నగా కట్ చేసే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మీకు కావాలంటే రౌండ్గా అయినా కట్ చేసుకోండి, లేదా అంటే ఇలా బారుగా అయినా కట్ చేసుకోండి. చూసారు కదా, ఎంత సన్నగా బనానాని అయితే కట్ చేసుకుని ఇందాక మనం సాల్ట్ వేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, దాంట్లోకి ఈ బనానా ముక్కలన్నిటిని వేసేసుకోండి. చూసారు కదా, మనకి బనానా ముక్కలు అయితే రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు శనగపిండి కరెక్ట్గా సరిపోతుంది ఒక అరటికాయకి. తర్వాత దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్లు బియ్యపిండి కూడా వేసుకోవాలి. బియ్యపిండి చెప్పాను కదా మీకు ఆప్షనల్. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. ఇలా పసుపును కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి మీరు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోవాలి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ కారాన్ని కూడా వేసాను. తర్వాత దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వామును కూడా వేసుకోండి. ఎందుకంటే మనం శనగపిండితో చేస్తున్నాం కదా, డైజెషన్ కోసం మనం వామును అయితే యాడ్ చేసుకుంటాం. ఇవన్నీ వేసుకుని ఒకసారి అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కొంచెం మనము వాటర్ కన్సిస్టెన్సీ లాగా కలుపుకోవాలి. వాటర్ ఒకటేసారి ఎక్కువ పోసుకోవద్దు, కొంచెం కొంచెంగా వాటర్ పోసుకోండి. కొంచెం జారుడుగా కలుపుకోవాలి పిండి అనేది. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ కుకింగ్ సోడాను కూడా వేసుకోండి. ఇలా కుకింగ్ సోడా కూడా వేసుకున్నాక ఇవన్నీ కలిసేలాగా ఇంకొకసారి బాగా కలుపుకుంటే మనకి బజ్జీల కోసం బ్యాటర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. మనకి ఇప్పుడు ఈ బజ్జీల బ్యాటర్ అనేది ప్రిపేర్ అయింది. ఇందాక మనం బనానా పీసెస్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ బ్యాటర్లోకి ఈ బనానా పీసెస్ అనేవి కొన్నిటిని వేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై స్టవ్ మీద డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్క దాన్ని డిప్ చేసుకుంటూ ఇలా అరటికాయ బజ్జీలు అనేవి వేసుకోండి. ఇలా సిమ్లో పెట్టుకుని మీరు ఫ్రై చేసుకోండి, హైలో మాత్రం పెట్టుకోవద్దు. హైలో పెట్టుకున్నారంటే తొందరగా కలర్ చేంజ్ అయిపోతే లోపల అరటికాయ అనేది ఉడకదు. అందుకని చెప్పి సిమ్లోనే పెట్టుకుని మీరు ఈ బజ్జీలు అనేవి వేసుకోవాలి. చూసారు కదా, ఇలా బజ్జీలు అనేవి వేసుకున్న తర్వాత మనకి ఎలా పొంగుతున్నాయో కదా. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పుకుని రెండో వైపు కూడా ఉడకాలి. కొంచెం సేపు కుక్ అయ్యే వరకు. ఇవి ఎక్కువసేపు కూడా టైం పట్టదండి, తొందరగానే అయిపోతుంది. కేవలం పదిహేను నిమిషాల్లోనే మనకి బజ్జీలు అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా, రెండో వైపు కూడా తిప్పుకున్న తర్వాత ఇలా మనకి బజ్జీలు అనేవి రెడీ అయిపోయినాయి. చూసారు కదా, ఎమ్మి ఎమ్మి అయిన అరటికాయ బజ్జీలు అయితే ఇంట్లోనే మనం ఈజీగా ఎలా చేసేసుకున్నామో మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ బజ్జీలు అనేవి ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు మనం ఈ బజ్జీలు అనేవి తీసేసుకుందాం. ఇలా తీసుకుని ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకుని దాంట్లోకి మనం ఈ బజ్జీలు అనేవి వేసుకుందాం. ఎందుకంటే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అనేది టిష్యూ పేపర్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, అందుకని చెప్పి ఒక టిష్యూ పేపర్ వేసుకుని దాని మీద ఈ బజ్జీలు అన్నిటిని వేసుకుందాం. చూసారు కదా, మన అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. మీరు ఉల్లిపాయలతో కానీ లెమన్ పక్కన పెట్టుకుని ఈ బజ్జీలు తిన్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి వీటిని తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ కూడా చేసుకోవటం అనేది. ఈవినింగ్ టైం స్నాక్స్ టైంలో ఇలాంటి బజ్జీలు చేసుకుని మీరు కూడా ఎంజాయ్ చేయండి. చూసారు
ఎంతో ఈజీగా టేస్టీగా బజ్జీలు అనేవి ప్రిపేర్ అయిపోయినాయి కదా. అలానే సెకండ్ రెసిపీ కూడా నేను ఈ అరటికాయతోనే చేశానండి. చాలా బాగుంటుంది, అది కూడా చాలా యమ్మీగా ఉంటుంది. వేడివేడిగా ఇలా బజ్జీలు వేసుకోండి. అలానే మన సెకండ్ రెసిపీ కూడా ఏంటో చూసేయండి.
అండి సమోసా. సమోసా ఇది బనానాతో చేశానండి ఈ సమోసా. వేడివేడిగా బనానా సమోసా ఎంత బాగుందంటే, మీరు ఎప్పుడు ఆలూతో ట్రై చేస్తుంటారు కదా, ఒకసారి మీరు కూడా ఇలా బనానాతో సమోసా చేసుకోండి. వేడివేడిగా సాయంత్రం పూట ఇలా స్నాక్స్ చేసి పిల్లలకి ఇవ్వండి, వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. నా ఇప్పుడు దీనికోసం ఒక రా బనానా తీసుకోవాలి. ఇలా రా బనానాతో చేసుకోండి, చాలా బాగుంది టేస్ట్ అనేది. దీన్ని ఇలా రెండుగా కట్ చేసుకుని ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని కుక్కర్లో మనం కట్ చేసి పెట్టుకున్న బనానా ముక్కలు వేసుకుని దీన్ని అయితే మనం ఉడకబెట్టుకోవాలి. ఇలా వాటర్ పోసుకుని ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు మీరు ఈ బనానాని ఉడకపెట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి బనానాలు అనేవి ఉడికిపోయినాయి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. నేనైతే గోధుమ పిండితో చేశాను, మీరు కావాలంటే మైదా పిండితో కూడా చేసుకోండి. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని తర్వాత వాము ఒక పావు టీ స్పూన్ ఇలా ప్రెస్ చేసుకుంటూ వామును కూడా ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక five to six tablespoon పాలు పాలు వేసుకోవడం వల్ల మనకి చపాతీలు అనేవి పొంగుతాయి, అలానే బాగుంటుంది కూడా సమోసా టేస్ట్ అనేది. ఒకసారి కలుపుకున్న తర్వాత మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, వాటర్ కొంచెం కొంచెంగా పోసుకుంటూ మీరు ఇలా చపాతీ పిండిలా కలుపుకుని దీన్ని ఒక పావు గంట పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఇప్పుడు మనకి చపాతీ పిండి అయితే రెడీ అయింది. దీంట్లో నుంచి ఒక లెమన్ సైజ్ అంత బాల్ తీసుకోవాలి. ఇలా బాల్స్ లాగా చేసుకుని సేమ్ మనం చపాతీ ఎలా అయితే చేసుకుంటామో అలానే చేసుకోవాలి. చూసారు కదా, మేము ఇలా త్రీ అయినాయి మాకైతే. దీన్ని ఇప్పుడు చపాతీ లాగా చేసుకోండి. ఇలా మీరు ఎంత పలుచగా చేసుకోగలిగితే అంత పలుచగా మీరు చపాతీని అనేది చేసుకోవాలి. మైదా పిండితో కన్నా కూడా గోధుమ పిండితో చేసుకుంటే హెల్త్ కూడా మంచిది కదా, అందుకని చెప్పి నేను గోధుమ పిండితో చేశాను. మీకు టేస్ట్ ఇంకా కొంచెం బాగుండాలి అనుకుంటే కనుక మైదా పిండితో చేసుకోండి, కానీ మైదా పిండి హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి గోధుమ పిండితోనే చేసుకోండి. గోధుమ పిండితో చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా ఏం చేంజ్ అవ్వలేదు, చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎప్పుడు ఆలుతో సమోసా చేసుకుని ఉంటారు, ఉల్లిపాయ సమోసా చేసుకుని ఉంటారు కదా, ఇలా ఒకసారి బనానాతో కూడా చేసుకోండి, చాలా బాగుంది టేస్ట్ అనేది. మనం చెప్పేంతవరకు ఎవరికి తెలియదు. చూసారుగా మనకి ఇలా చపాతీ అయితే రెడీ అయింది. ఇలా నేను ఎక్కువగా ఉన్న పార్ట్ని కట్ చేసుకున్నాను. ఈక్వల్గా ఉంటే మనకి సమోసా షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, అందుకని చెప్పి ఎడ్జెస్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ చపాతీని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటాం. ఇలా చూసారు కదా, అంతా ఒకటే షేప్లో వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని టూ హాఫ్స్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే మనం సమోసాలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారు కదా, మనకి సమోసాకి షీట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సేమ్ అన్ని చపాతీలను కూడా మీరు ఇలానే చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని రెడీగా ఉంచుకోండి. చూసారు కదా, మేమైతే అన్నీ ఒకటేసారి ప్లే చేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని రెడీగా ఉంచుకున్నాం. ఈలోపు ఇందాక మనము బనానా అయితే ఉడకపెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ బనానాని పైన తొక్కు తీసేసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ బనానాని మ్యాష్ చేసుకోవాలి. ఒక స్పూన్తో ఇలా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. మీరు దీన్ని ఫైవ్ టు సిక్స్ విజిల్స్ రానిస్తే మనకి ఈజీగా ఇది ఉడికిపోతుంది కదా. బనానా ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ స్నాక్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇలా మీరు బనానానంతా మ్యాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి స్పైసెస్ ఏం యాడ్ చేస్తామో చూద్దాం. టేస్ట్కి తగ్గట్టు సాల్టు, కారము, ధనియాల పొడి, అలాగే మిరియాల పొడి, పసుపు, కరివేపాకు, కొత్తిమీర, అల్లం చిన్నులపాయ పేస్ట్ ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇందాక మనం మ్యాష్ చేసి పెట్టుకున్న అరటికాయ ఉంది కదా, దాంట్లో ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేసేసుకోండి. కారం కూడా వేసుకున్న తర్వాత ధనియాల పొడి, గరం మసాలా, మిరియాల పొడి, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలానే కరివేపాకు, కొంచెం పసుపు ఇవన్నీ వేసేసుకుని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే చూసారు కదా, మనకి చూడటానికి అచ్చం ఇది పొటాటో బాయిల్ చేసి దాన్ని మ్యాష్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది కదా. మనం చెప్తే కానీ తెలియదు ఇది బనానా సమోసా అని, అంత టేస్ట్ అంత బాగుంది. పొటాటో సమోసా కన్నా కూడా బనానా సమోసా అయితే చాలా బాగుంది.
ఈలోపు మనము ఇంకొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని వేడి వేడి అవనిద్దాం. మనకి షీట్స్ రెడీ అయిపోయినాయి, స్టఫ్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దాంట్లోంచి ఒక షీట్ తీసుకుని వాటర్ తీసుకుని ఇలా ఎడ్జెస్ మొత్తం వాటర్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల మనం సమోసాని ఫోల్డ్ చేసుకుంటాం కదా, సమోసా అనేది ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది. అందుకని చెప్పి ఇలా ఫోర్ సైడ్స్ మీరు వాటర్తో మీరు ఇలా ఎడ్జెస్ని చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా మీరు, ఇప్పుడు ఇలా మీరు కోన్ షేప్లో మీరు దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, సేమ్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి మీరు సమోసాను అనేది. చాలా ఈజీ అండి సమోసా చేసుకోవటం అనేది. మనము కష్టం అనుకుంటాం కానీ ఒకసారి చేసుకోవటం ఇంట్లో మనకి ట్రై చేస్తే ఎప్పుడు ఇలానే మనం ఇంట్లో చేసుకుంటాం. చూసారు కదా, మనకి కోన్ షేప్ అయితే రెడీ అయిపోయింది కదా. ఎప్పుడు బయటికి వెళ్ళి తెచ్చుకునే బదులు ఇంట్లో ఇలా చేసుకోండి. ఇలా కోన్ షేప్ రెడీ అయిపోయిన తర్వాత దీంట్లో మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న బనానా స్టఫ్ ఉంది కదా, ఇప్పుడు ఆ బనానా స్టఫ్ని దీంట్లో ఒక one and half tablespoon వేసుకోండి. మనకి సమోసా షీట్ ఎంత ఉంటుందో దానికి తగ్గట్టు మీరు స్టఫ్ పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీ అండి చేసుకోవడం కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంది. బనానా సమోసా, ఉల్లిపాయ సమోసా కాకుండా పొటాటో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటూ ఉంటే పిల్లలకు కూడా నచ్చుతుంది, వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడతారు. వాళ్ళు ఇంట్లోనే ఉంటారు కదా, స్నాక్స్ స్నాక్స్ అంటూ ఉంటే ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెట్టండి. ఇలా స్టఫ్ పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వాటర్ ఎడ్జెస్కి పూసేసి దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఇంట్లోనే ఈజీగా మనకి బనానాని అయితే స్టఫ్ చేసేసుకుని ఇదైతే ప్రిపేర్ అయిపోతుంది. చూసారు కదా, మనకి సమోసా అయితే రెడీ అయిపోయింది. జస్ట్ నేను ఊరికే ఇలా ప్రెస్ చేశానండి. ఇలా ఏమి ఈజీగా మనకి ఇంట్లో చేసేసుకోవచ్చు కదా, చాలా ఈజీ అండి సమోసా చేసుకోవటం అనేది. కరెక్ట్గా నేను ఇది ఫిఫ్టీన్ మినిట్స్లో చేసేసుకున్నాను. ఒకవైపు మనం బనానా బాయిల్ చేసుకుంటూ ఇంకొక సైడ్ మనం చపాతీ పిండి కలుపుకుంటూ ఉంటే ఎట్ ఏ టైం రెండు అయిపోతాయి కదా. అందుకని చెప్పి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పెట్టుకుందాం. ఇలానే అన్ని సమోసాలు కూడా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసేసుకుందాం. చూసారు కదా, మాకు ఇలా సో బనానా సమోసాలు అయితే అన్నీ రెడీగా చేసుకుని ముందుగా పెట్టేసేసుకున్నాము. ఇందాక మనము బనానా సమోసా కోసం ముందుగానే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు చూస్తే మనకి ఆయిల్ అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి సమోసాలు ఒక్కొక్కటికి జాగ్రత్తగా వేసుకోండి, చేతి మీద పడుతుంది. ఇలా ఒక్కొక్క సమోసాని వేసుకుని మనమైతే ఫ్రై చేసుకోవాలి. అన్నీ మీకు ఇలా వేసేసుకుంటే మీరు వెంటనే కదపొద్దు. దీన్ని ఒక టూ టు త్రీ మినిట్స్ ఉంచితే మనకి ఆయిల్ కనుక బాగా ఫ్రై అయిపోతే కనుక ఎగ్జాక్ట్ ఫైవ్ మినిట్స్లో మనకి సమోసాలు అనేవి ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, మనకి సమోసాలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఎంతో టేస్టీ అయిన బనానా సమోసా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీ అయినా టేస్టీ అయిన బనానా సమోసా స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయి. సమోసా చేసుకుని ఈవినింగ్ టైం దీన్ని టీ తాగితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ బనానా సమోసాలను అయితే ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదా, ఇలా మనం తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ మీద ప్లేట్ పెట్టుకుని ఇలా ఈ సమోసాలు మనము ఎక్సెస్ ఆయిల్ పీలుస్తుంది కదా టిష్యూ పేపర్ అనేది, దాని మీద వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మిగిలినవి కూడా దా ప్లేట్లో వేసేసుకోండి. టేస్టీ అయిన బనానా సమోసా అయితే రెడీ అయిపోయింది. మీరు తిని మీరే చెప్తారు, ఇది అచ్చం ఆలు సమోసా లాగా ఉంది కానీ బనానా సమోసా లాగా అయితే ఏం లేదు అని మనం చెప్తేనే తెలుస్తుందండి ఎవరికైనా కూడా, ఇది మనం బనానాతో చేసామనని. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఎమ్మీ ఎమ్మీ అయిన టేస్టీ అయిన బనానా సమోసా రెడీ అయిపోయినాయి కదా. ఇలా ఒక ప్లేట్లో పెట్టుకుని మీకు కావాలంటే పచ్చిమిర్చిని కూడా మీరు సమోసాలు ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్రై చేసుకుని మీరు ఇలా పక్కనే పెట్టుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో మీరు ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. మా అమ్మాయికి ఆనియన్ పచ్చిమిర్చి ఇష్టం లేదని చెప్పి నేనైతే వేయలేదు. అలా కూడా వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసుకుని టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. తప్పకుండా దీన్ని కూడా మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, అరటికాయతో చేసిన టూ రెసిపీస్. ఎప్పుడూ మనం కూరలు పులుసులు ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా, బజ్జీలు అనేవి కూడా అందరు చేసుకుంటూ ఉంటారు. ఇలా సమోసాలు అనేవి ఎవరు ట్రై చేసి ఉండరు కదా. ఒకసారి ఈ రెండింటి కాంబినేషన్లో ఇలా అయితే చేసుకోండి. ఆలు బ ఆలు సమోసా కన్నా కూడా ఈ బనానా సమోసా అయితే ఇంకా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.